యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కన్నుమూసుకుంటుందా అంటూ సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న మండిపడ్డారు. శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో గల సహకార సంఘ కార్యాలయం వద్ద రైతులను కలిసి సమస్యలు విన్నారు. అనంతరం ఆయన మాట్లాడారు. యూరియా కోసం రైతులు ఉదయం నుంచి లైన్లో నిలబడలేక చెప్పులు లైన్లో పెట్టిన పరిస్థితి దాపురించిందన్నారు. తెల్లవారుజామున 3 గంటలకే రైతులు పీఏసీఎస్ సెంటర్ చేరుకుని క్యూలో ఉంటే రైతులకు యూరియా అందని పరిస్థితి ఉందని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు చొరవ చేసుకుని రైతుల సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఇప్పుడు మన భూములు పండుతాయి అట్లయితే పండుతాయా?
పండుతాయి. గ్యారెంటీ. నేను తీసుకుపోతాను.
వెంకన్న గారు, ఇక్కడ సమస్య ఏంటి, దేని మీద వచ్చారు మీరు ఇప్పుడు పార్టీ పరంగా?
లేదు లేదు, రసీదులు చూపెడతా నీకు.
వెంకన్న గారు, మీరు అసలు ఏ సమస్య మీదకి వచ్చారు, కారణం ఏంటి యూరియా?
ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సహకార సంఘం ఆఫీస్ దగ్గర ఇక్కడ ఉన్నాం. విషయం ఏంటంటే ఇక్కడ రైతులందరూ కూడా చెప్పులు లైన్లో పెట్టి రైతులందరూ కూడా నిలబడ్డారు. అసలు ఈ చెప్పులు లైన్లో పెట్టడం ఏంటి, అసలు ఈ కథ ఏందని చెప్పేసి చూద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సుమారు ఒక 150 మంది రైతులు ఉన్నారు. ఈ రైతులందరిని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు యూరియా గతం నుంచి కూడా మా పొలాలకి పంటలకు యూరియా వాడేది. వరి చేలకైతేంది, పత్తి చేలకైతేంది, మొక్కజొన్న చేలకైతేంది, ఇప్పుడు మిర్చి పంటలకు ఇట్లాంటి వాటికి కూడా ప్రతి ఒక్క పంటకు కూడా యూరియా లేకుండా, ఎంతో కొంత యూరియా లేకుండా నడవదు. కాబట్టి ఆ యూరియా కోసం వచ్చామండి. లైన్లో నిలబడి నిలబడి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఊకే ఏం నిలబడతామని చెప్పేసి చెప్పులు లైన్లో పెట్టామని చెప్పేసి, మేము మా చెప్పులు ఉంటే మేము ఉన్నట్టే కదా అని చెప్పేసి అనుకొని ఆ పద్ధతుల్లో పెట్టామని చెప్పేసి అంటా ఉన్నారు. అసలు విషయమని ఇక్కడ పరిశీలించినప్పుడు ఏంటంటే, వాస్తవంగా మొదటి నుంచి కూడా ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో, కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో, రైతులంటేనే చిన్న చూపు చూసేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు వాస్తవంగా ఈ యూరియా వాడొద్దు, నానో యూరియా వాడమని చెప్పేసి అంటా ఉన్నారు. నిజమే కావచ్చు, నానో యూరియా ఈ యూరియాతో పోల్చినప్పుడు నానో యూరియా మంచిదే కావచ్చు, కాదని మేము చెప్పట్లే. కానీ రైతుల్ని ఇంతకు ముందే ఎండాకాలం గ్రామ సభలు పెట్టి రైతుల్ని అవగాహన కల్పించేసి రైతుల్ని చైతన్య పరచాల్సినటువంటి ఈ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో అట్లా చేయకుండా ఇప్పుడు తీర దగ్గరకు వచ్చిన తర్వాత మేము యూరియా సప్లై చేయం, నానో యూరియా కొను, నానో యూరియా కొంటేనే మేము యూరియా కట్ట ఒకటి ఇస్తాం. అది 10 ఎకరాలు చేసేటటువంటి రైతుకి రెండు కట్టలు యూరియా ఇస్తే ఏం సరిపోద్ది? ఇట్లాంటి లింకులు పెట్టి రైతుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి రైతుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రైతుల తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రైతులందరికీ కూడా సరిపడా యూరియాని వాళ్ళు ఏదంటే అది, వాళ్ళకి ఏది ఇష్టమైతే అది, వాళ్ళ పొలం వాళ్ళకి ఎంత పండాలా ఏంటని వాళ్ళ ఇష్టం. కాబట్టి వాళ్ళు ఏం వేసుకోవాలా, ఏ పంటలు వేయాలని చెప్పేసి వాళ్ళ ఇష్టం. కాబట్టి వాళ్ళకు నానో యూరియా అంటే నానో యూరియా, లేదు ఒకవేళ మామూలు బస్తాల యూరియా అంటే బస్తాల యూరియా ఉన్నంత సరిపడా సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. లేని ఎడల ఇంకా ఇప్పుడు మిర్చి పంటలు కూడా వస్తూ ఉన్నాయి, మిర్చి మొక్కేతలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం కూడా పంటలకి మంచి పూత మొగ్గ దశలో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వరిసేళ్ళకు కూడా రెండోసారి ఖచ్చితంగా రెండో కోటా కూడా వేయాల్సిన అవసరం వస్తూ ఉంది. కాబట్టి విపరీతంగా మందులు అవసరం, అడుగు మందులు, బలం మందులు అవసరం. కాబట్టి ఆ మందులు అన్నింటినీ కూడా సరిపడా యూరియానైతేంది, వాళ్ళు రైతులు ఏది కోరుకుంటుంది పూర్తి స్థాయిలో సరిపడా ఈ మండలంలో ఉన్నటువంటి రైతులకు సప్లై చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. లేని ఎడల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కావాలనే రైతుల్ని ఇబ్బంది పెట్టడం కోసం, రైతులని పంట నాశనం చేయటం కోసం, రైతుల్ని మరింత అప్పుల పాలు చేయటం కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మేము భావించి రైతులతోని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పేసి ఆ రైతుల నుంచోని అట్లాంటి ఆందోళన పోరాటాలు రాకముందే, నిరసన కార్యక్రమాలు రోడ్డు ఎక్కకముందే ప్రభుత్వాలు మేల్కొనాలని చెప్పేసి ఈ సొసైటీ కూడా, సొసైటీ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సొసైటీ కూడా ఎప్పటికప్పుడు సంబంధించినటువంటి ఈ యూరియాకు సంబంధించి ఇండెంట్ పెట్టడం, తెప్పియటం తప్పకుండా ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం కూడా చేయాలని చెప్పేసి హెచ్చరిస్తాను. చేయకపోతే మాత్రం ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం, రైతుల పక్కన ఖచ్చితంగా నిలబడతామని చెప్పేసి సిపిఎం పార్టీ పినపాక మండలం కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాను, హెచ్చరిస్తా ఉన్నాం కూడా.
Thank you. బాధ ఏంటి?
రోజు ఇంతమందిని పోగు చేసి ఇక్కడ కొట్లాట కన్నా రోజుకొక్క పంచాయతీ తరపున ఇవ్వటం మంచిది.
అంటే రోజుకో పంచాయతీకి ఇస్తే ఇట్లా ఉండదని మీరు ఆలోచిస్తున్నారా అమ్మా?
అంతే.
Thank you. నుంచి వచ్చారండి, మీ పేరేంటి?
నా పేరు మోహన్ రెడ్డి అండి.
ఎక్కడ మీది?
మాది పినపాక తోపుగూడెం పంచాయతీ, పినపాక మండలం. రెండోది ఏంది అంటే మామూలు చిన్నకారు రైతులము. గవర్నమెంట్ చెప్పేదాన్ని బట్టి, డీలర్లు మందులు అమ్మే డీలర్లు చెప్పేదాన్ని బట్టి నాన్ యూరియా కానీ, నాన్ డిఏపి కానీ, గ్రోమోర్ కంపెనీ మందులు కానీ పొలాలకు వేసుకుంటే నాణ్యంగా ఒడ్డు బండి, నాణ్యమైన పంట బండి, జనాలకు రోగాలు రాకుండా నాణ్యమైన తిండి దొరుకుద్ది. అధికం యూరియా ఎక్కువ వాడటం వల్ల పంట దిగుబడి ఎక్కువ వస్తుందని చూస్తారు కానీ అది విషంగా తయారవుతుందని గవర్నమెంట్ చెప్తున్నాయి, కంపెనీలు చెప్తున్నాయి. మీరు ఈ విధంగా వాడమని ఓనర్ డీలర్లు కూడా చెప్తాండ్రు. నేను ఆ విధంగా వాడుతున్నా.
ఓకే, మీరు నానో యూరియా వాడుతున్నారండి?
నానో యూరియా వాడుతున్నా. గ్రోమోర్ కంపెనీ దాని పేర్లు రావట్లేవు కానీ గ్రోమోర్ కంపెనీ నుంచి వాడుతున్నా, నాకు మంచి పంట వస్తుంది.
Thank you.
అది సంగతి.
ప్రజెంట్ యూరియా ఎంత స్టాక్ ఉంది, ఎంత తీసుకుంటున్నారు?
మనకి ఈరోజు ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చేసి 10 బస్తాలే. కానీ మార్నింగ్ 225 బస్తాలు అంటే 10 MTS urea మనకి ఇచ్చింది. దానికి గాను పొద్దున రావటం 11 గంటలకి డిస్బర్స్ స్టార్ట్ చేసినాం అన్న. ఇప్పటిదాకా ఒక 100 బస్తా దాకా సేల్ చేసేసాం.
ఓకే సార్, రెండోది ఏంటంటే ప్రజల నుంచి ఒక ఆలోచన వస్తుంది, రైతుల నుంచి ఏంటంటే సార్, రోజుకు ఒక పంచాయతీకి మీరు తెలియజేయొచ్చు కదా అంటున్నారు సార్.
అట్లా చేసినా ఇబ్బంది అవుతుంది.
జనాభా అవుతుంది సార్. Thank you sir.